Hi friends, welcome to our channel. Mithuna పెళ్ళికి ఒప్పుకున్నందుకు గౌతమ్ చాలా సంతోషపడిపోతూ ఉంటాడు, తెగ సిగ్గుపడిపోతూ ఉంటాడు. పిన్ని తొందరగా పెళ్లి పనులు మొదలు పెట్టేసేయ్ అని చెబుతూ ఉంటాడు. ఇక మహాలక్ష్మి అయితే తొందర పడకరా, ముఖర్జీ గారితోటి మాట్లాడి పెళ్లి పనులు అన్నీ మొదలు పెడదాము, ఇక నువ్వు సంతోషంగా ఉండు అని చెప్పడంతో మిథునతో అలా కలలు కంటూ ఉంటాడు గౌతమ్. ఇటు రామైతే సీత అలాగా కోపంగా రాను అని అన్నందుకు తెగ ఫీల్ అయిపోతూ ఉంటాడు. అస్సలు తన మనసులో ఏమనుకుంటుంది, సీత నా మీద అంత కోపంగా ఉందా, సీతకి నా మీద ప్రేమ లేదా అని బాధపడుతూ ఉంటాడు. ఇటు పక్కన మిథున ఇంటికి వస్తుంది, రామ్ ఇంటికి. ఇంకా మహాలక్ష్మి అందరూ కూడా తెగ welcome చెప్తూ ఉంటారు. మిథున పెళ్ళికి ఒప్పుకున్నందుకు చాలా thanks అని చెబుతూ ఉంటారు. గౌతమ్ అయితే మిథునని చూసి మెలికలు తిరిగిపోతూ ఉంటాడు. నేను రామ్ నన్ను కాదన్నాడు, తనకి మనసులో సీతనే ఉంది, ఇక నన్ను వద్దన్నాడు, నేను అందుకే గౌతమ్ని పెళ్లి చేసుకుందామని డిసైడ్ అయ్యాను అని చెప్పడంతో తెగ సంతోషపడిపోతూ ఉంటాడు. ఇంకా ఏంటి మిథున చెప్పు అని చెప్పి మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. నేను గౌతమ్ గురించి కొంత ఎంక్వైరీ చేశాను, దాంట్లో గౌతమ్ అస్సలు మంచివాడు కాదని నా ఎంక్వైరీలో తేలింది, తన మీద చాలానే ఆరోపణలు నాకు తెలిసాయి అని అనటంతో ఒక్కసారిగా మహాలక్ష్మి గౌతమ్ షాక్ అయిపోతారు. అదేంటి మిథున, ఏమైంది, మా గౌతమ్ చాలా మంచివాడు అని చెబుతూ ఉంటుంది. ఎందుకు అంటే మా సుమతి గారిని చంపాడు అని చెప్పి కొన్ని ఆరోపణలు నాకు బయట వినిపించాయి, చాలామందినే ఏడిపించాడని చెప్పి అలాగా నాకు ఏవేవో వినిపించాయి. ఆ రోజు యాక్చువల్గా నేను మీ ఇంటికి వచ్చిన రోజు సీత వాళ్ళ నాన్న శివకృష్ణ గారు ఇంటికి వచ్చారు కదా, అలా మీ అందరి మీద అనుమానంతో వేలిముద్రలు తీసుకున్నారని నాకు తెలిసింది. ఇంతకీ ఆ వేలిముద్రలు రిజల్ట్ ఏమైంది అని చెప్పి ప్రశ్నిస్తూ ఉంటుంది. ఇక మహాలక్ష్మి ఇటు గౌతమ్ అందరూ కంగారు పడిపోతూ ఉంటారు. అదేమీ లేదు, సీతే ఆ పని చేసింది, మా సుమతక్కని చంపింది సీతే అని అర్చన గిరి కూడా చెబుతూ ఉంటారు. అవును మిథున, సీతే ఈ పనులన్నీ చేసింది, కానీ తన పైన నింద మోపడింది అని చెప్పి కేసు తన మీదకి రాకుండా మా మీదకి కావాలని నెట్టాలని చూస్తోంది, అందుకని వాళ్ళ నాన్నని తీసుకువచ్చి అలాగా డ్రామాలాడుతోంది, వేలిముద్రలు నాటకం అని చెబుతూ ఉంటుంది మహాలక్ష్మి. కానీ మిథున డౌట్గా చెప్తూ ఉంటుంది, అవన్నీ నాకు అనవసరం, నేను విన్నాను గౌతమ్ మంచివాడు కాదని చెప్పి, కాబట్టి ఆ వేలిముద్రల రిజల్ట్ ఏమైంది నాకు అది తెలియాలి, నేను ఇవన్నీ తెలుసుకున్నాకే గౌతమ్తో పెళ్ళికి సిద్ధపడతాను, పెళ్లి పీటల వరకు వెళ్తుందని.